హలో హాయ్ ఫ్రెండ్స్, నా పేరు బాలా చంద్రగిరి, మీరు చూస్తున్నారు Bala official Telugu YouTube channel. Friends, ఈ రోజు ఈ వీడియోలో సో కొన్ని జాబ్స్ అయితే ఎక్కువైతే ఉన్నాయి. దగ్గర దగ్గర 6 కంపెనీకి సంబంధించిన జాబ్స్ అయితే అందుబాటులో ఉన్నాయి. సో వీటిలో కొన్ని లోకల్ జాబ్స్, కొంతమంది అన్న ఈ లోడింగ్ అని ఓకే ఉంటాయి కదా, సో అవి అడిగారు, లోకల్ జాబ్స్ గురించి అడిగారు కదా. సో అవన్నీ అయితే ఈ వీడియోలో కవర్ చేస్తాను వచ్చాయి. సో కాబట్టి వీడియోని మీరు లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు అర్థమవుతుంది ఏం చెప్పాను, ఓకేనా. కొన్ని కంపెనీస్కి అయితే క్వాలిఫికేషన్ తక్కువగా ఉంది, కొన్ని కంపెనీస్కి క్వాలిఫికేషన్ ఎక్కువగా ఉంది. సో అవంతా ఏంటో మీకు క్లియర్గా అర్థం అవ్వాలంటే వీడియోని లాస్ట్ వరకు చూడాల్సిందే, ఓకేనా. ఇంకా మనం లేట్ చేయకుండా వీడియోని అయితే స్టార్ట్ చేద్దాం.
Audio Jungle.
Okay ఫ్రెండ్స్, ఇందులో ముందుగా అయితే చాలామంది హౌస్ కీపింగ్ సూపర్వైజర్ పోస్టులు, అలాగే సెక్యూరిటీ సూపర్ పోస్టులు అడుగుతుంటారు కదా. దీనికి సంబంధించి house keeping supervisor job vacancy, salary, interview based, qualification ఎన్ని డిగ్రీ చేస్తున్నారనేసి అడుగుతున్నారు. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఇక్కడ పనిచేయటం ఈ సూపర్వైజర్గా ఈ నెంబర్కి అయితే మీరు ఫోన్ చేయొచ్చు. ప్రసాద్ సార్ అంట 7995237959 ఆ నెంబర్కి మీరు కాల్ చేస్తారనుకోండి. సో మీ డిగ్రీ క్వాలిఫికేషన్ చెప్తే దాన్ని బట్టి అతను మిమ్మల్ని ఇంటర్వ్యూ చేసి అయితే తీసుకోమైతే జరుగుతుందన్నమాట. ఇంకా నెక్స్ట్ వన్ చూద్దాం, ప్యాంట్రీ బాయ్ అండ్ గర్ల్స్ అనమాట. ఇది ఏంటంటే సో లైక్ సో క్యాంటీన్ సంబంధించిన వర్క్ అనమాట, ఓకేనా. చూడొచ్చు, pantry boy and girl services, Gautam enterprises, service available, salary 16K, EPF and ESI, food ఫ్రీగా ఉంటుంది, అలాగే జనరల్ షిఫ్ట్ ఉంటుంది, అలాగే ట్రాన్స్పోర్ట్ తడ వరకు అయితే ఉంటుంది. ఏజ్ చూడొచ్చు, 19 to 40 years వరకు అనమాట, ఓకేనా. చాలామంది ఏజ్ ఎక్కువ ఉన్నా పర్లేదు అంటే ఉందన్నా ఏ జాబ్ పర్లేదు చేస్తామంటారు కదా, వాళ్ళకి ఇది బాగా అయితే ఉపయోగపడుతుంది అనమాట, గుర్తుపెట్టుకోండి. అలాగే ఎక్స్పీరియన్స్ వచ్చి 1 year, ఓకేనా. సో ఎక్కడన్నా పనిచేస్తున్నా పర్లేదు, లేకుంటే మీరు చేరవచ్చు, నో ప్రాబ్లం. చూడొచ్చు ఇక్కడ సేమ్ నెంబర్ ప్రసాద్ 7995237959, ఓకేనా. సో వీళ్ళు జాబ్ ఇస్తే ఇక్కడ తడా సిటీలోనే ఇస్తారనమాట, బయట అయితే ఎవరు, ఓకేనా. ఇంకా మనం నెక్స్ట్ వన్ చూద్దాం, NSSI professional needed, accountant, junior executive కావాలని అంటున్నారు. సింపుల్గా దీనికి వచ్చి 2 to 3 years of experience of the same fields, ఓకేనా. ఫోన్ నెంబర్ వచ్చి 9787444211కి అయితే కాల్ చేసి అయితే కనుక్కొని మీకు చెప్పారంటే తద్వారా వాళ్ళే మీకు కాల్ బ్యాక్ అని చేయడం, ఇంటర్వ్యూకి మీకు అపాయింట్మెంట్ అనేది ఇవ్వడం అయితే జరుగుతుంది అనమాట. నెక్స్ట్ చూడొచ్చు, NWPL company, location Madanapalle, hiring, join our team, available position చూద్దాం. Chief executive manager, associate manager, condition applied, 1-2 week training ఉంటుంది, అలాగే ఆఫ్లైన్ ట్రైనింగ్ అంట అది కూడా.
నెక్స్ట్ వర్క్ వచ్చి SSM projects application work చేయాల్సి ఉంటుంది. ఇన్కమ్ వచ్చి 22K plus అంటున్నారు, డిపెండెడ్ ఆన్ ఇంటర్వ్యూ క్లియరెన్స్. ఓకేనా? నెక్స్ట్ క్వాలిఫికేషన్ చూస్తే 10th plus any graduate, అంటే 10th inter degree వరకు కూడా తీసుకుంటామని చెప్తున్నారు. ఫర్ మోర్ ఇన్ఫర్మేషన్ 9014864906కి అయితే మీరు కాల్ చేయొచ్చు. ఇక్కడ చూడొచ్చు, మెయిల్ ఐడి కూడా ఇచ్చారనమాట. nwpl2025@gmail.com కూడా మీరు మెయిల్ అయితే చేయొచ్చు. ఇంకా నెక్స్ట్ చూస్తే urgent requirement, company name Flyjac, department helpers, qualification no needed. నేను చెప్పాను కదా క్వాలిఫికేషన్ లేకుండా, సో నాకు ఇలా జాబ్ కావాలన్నా లోడింగు అన్లోడింగు ఇవి ఉంటాయి కదా, అవన్నీ పర్లేదు అంటే ఫ్లైజాక్ అనేది ఒక లాస్టిక్ కంపెనీ అనమాట శ్రీ సిటీలో. వాళ్ళవి మొత్తం ఇక్కడే 4 బ్రాంచెస్ ఉన్నాయన్నమాట. ఇట్లా లారీలు అవి తిరుగుతూ ఉంటాయి. సో అక్కడ కావాలని అయితే అడుగుతున్నారు. నెక్స్ట్ చూడొచ్చు,
ఈ కంపెనీకి ఏజ్ చూడొచ్చు, 18 to 50 years వరకు అయితే ఇచ్చారు. ఇదొక మంచి అవకాశం అన్నమాట.
3 షిఫ్ట్స్ ఉంటాయి. బస్ రూట్ చూస్తే తడ, సులూరుపేట, సత్యవేడుకు ఉంది, నాగలాపురంకి ఉంది, అలాగే వరదపాలెం కూడా ఉందన్నమాట. ఎండ్ డేట్ వచ్చి 3/5/2025, అంటే ఈ రోజు అనమాట. కానీ ఇది నైట్ రావడం వల్ల నేను ఇప్పుడు చేస్తున్నాను. సో దీనికి ఈ లోడింగ్కి అన్లోడింగ్ ఏంటంటే అందరూ వెళ్ళిపోరన్నమాట. ఎవరైతే ఏజ్ ఎక్కువగా ఉండి సో మాకు చదువు లేదు మేము చేసుకుంటాం అన్న వాళ్ళకైతే తీసుకుంటారనమాట. ఇక్కడ చూడొచ్చు, ఫోన్ నెంబర్ చూడొచ్చు, కాంటాక్ట్ నెంబరు 9177420462కి అయితే మీరు కాల్ చేయండి ఫస్ట్. ఇలాగ మేము యూట్యూబ్లో చూసాం మేము వస్తామన్నా అనేసి మీరు చెప్పినట్టయితే వాళ్ళే మిమ్మల్ని తీసుకోవడం జరుగుతుంది అనమాట. గుర్తుపెట్టుకోండి, టెన్షన్ అయితే పడక్కర్లేదు. నెక్స్ట్ చూడొచ్చు, Anvitha life care private limited pharmaceutical company. ఇది వచ్చి నాయుడుపేట దగ్గర ఉందన్నమాట. లొకేషన్ వచ్చి flat number 6 industrial park, Attivaram village, Ojili మండలం, తిరుపతి డిస్ట్రిక్ట్, నాయుడుపేట. పొజిషన్ చూస్తే first one junior engineer, gender వచ్చి male, qualification BTech mechanical, experience వచ్చి 2 to 4 years ఉండాలంటున్నారు. Key skills వచ్చి రిక్వైర్డ్ చూద్దాం. Utility HVAC and preventive maintenance చూసుకోవాలి, trouble shooting and root cause analysis చూసుకోవాలి. అలాగే pharma API experience most preferable అని చెప్తున్నారు. ఫ్రీ ఫుడ్ ఉంటుంది, అలాగే ఫ్రీ ట్రాన్స్పోర్ట్ ఉంటుంది ఫ్రమ్ నాయుడుపేట కంపెనీ. ఓకేనా? నాయుడుపేట నుంచి కంపెనీ మాత్రమే ఉందన్నమాట, వేరే ఊరు అయితే లేదు. అది కొంచెం గుర్తుపెట్టుకోండి. వర్క్ లొకేషన్ వచ్చి అత్తివరం విలేజ్, తిరుపతి డిస్ట్రిక్ట్, ఆంధ్రప్రదేశ్, అక్కడైతే ఉందన్నమాట కంపెనీ. ఆడికి మీరు వెళ్ళి చేయాల్సి ఉంటుందన్నమాట. Interest candidates can forward your resume to the mail ID. Mail చూడొచ్చు, hr@anvitha.co.in. WhatsApp number చూస్తే 9392127085. దీనికైతే మీరు పంపించాల్సి ఉంటుందన్నమాట. వాళ్ళే మీకు కాల్ బ్యాక్ అనేది చేయటం అయితే జరుగుతుంది. నెక్స్ట్ ఇది వచ్చి లోకల్ జాబ్స్ అనమాట. ఆరాన్ గార్మెంట్స్ జాబ్ మేళా. ఇది ఎందుకంటే ఇది ఒక క్లాత్ షోరూమ్ అనమాట. ఇది వీళ్ళకి చాలా బ్రాంచెస్ ఉన్నాయి. ఓకేనా? కాళహస్తి, సిల్వర్పేట, నాయుడుపేట, కోట ఇట్లా వీళ్ళకి బ్రాంచెస్ ఉన్నాయన్నమాట. అక్కడ వర్క్ చేయాల్సి ఉంటుంది. సో నేను మీకు చెప్తాను క్లియర్గా, అంటే ఏమేమి వీళ్ళు అడుగుతున్నారు అనేసి.
మొదట చూస్తే ఆరాన్ గార్మెంట్స్ జాబ్ మేళా, urgent requirement job manager and sales man. ఓకేనా, ఇద్దరు కావాల్సి ఉందన్నమాట. శాలరీ వచ్చి మీకు 10,000 to 16,000 అయితే ఉంటుందన్నమాట. శాలరీ మీకు 10,000 to 16,000 అంటే మీకు వర్క్ అనేది పెద్దగా ఉందన్నమాట. హ్యాపీగా లోపల ఏసీ ఉంటుంది ఎలాగో, అక్కడ ఉండి మీరు హ్యాపీగా అయితే వర్క్ చేసుకోవచ్చు. టైమింగ్ చూస్తే మార్నింగ్ 9:30 నుంచి టు ఈవినింగ్ 9:30 వరకు అయితే చేయాల్సి ఉంటుంది అనమాట. అంటే 12 అవర్స్ డ్యూటీ. ఓకేనా. క్వాలిఫికేషన్ చూస్తే 10th inter degree అని అడుగుతున్నారు. ఓకేనా. డిగ్రీ అంటే మేనేజర్ వాళ్ళకి కావాల్సి ఉంటుంది. సో సేల్స్ మ్యాన్కి అయితే 10th inter సరిపోతుంది అనమాట. ఓకేనా. లొకేషన్ చూస్తే నాయుడుపేట అండ్ కోట ఈ రెండు ప్లేస్లో కావాల్సి ఉంది. మీరు వెళ్ళాలనుకుంటే చూడొచ్చు, ఫోన్ నెంబరు 8708221762. ఈ కాల్ చేసి మేము వస్తామన్నా ఇంట్రెస్ట్ ఉందని అన్నారంటే వాళ్ళే మీకు ఫోన్ చేసి కనుక్కోవడం అయితే జరుగుతుందన్నమాట. ఇవి ఈ రోజు వీడియోలో ఉన్న జాబ్ ఆఫర్స్ అనమాట. సో ఎంత కొంత మీకు ఉపయోగపడతాయని అయితే నేను వీడియో చేశాను అనమాట. సో నిజంగా నా వీడియోస్ మీకు ఉపయోగపడుతున్నాయి అన్నప్పుడైతే లైక్ చేయండి, అలాగే ఫ్రెండ్స్కి ఒక షేర్ చేయండి. ఇలాంటి జాబ్స్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా ట్యాప్ చేసి ఆల్లో పెట్టుకోండి. ఇలాంటి జాబ్ అప్డేట్స్ మీ ఫోన్లోకి వచ్చేస్తాయి నోటిఫికేషన్ రూపంలో. ఇంకిందే ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. సో ఇంత ముగిస్తున్నాను. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు, నమస్తే. అలాగే నిన్న బస్ రూట్స్ వీడియో అయితే లాంచ్ చేశాను కదా, అది చాలా మంది చూడలేదు. సో 100 మంది కూడా చూడలేదు. నాకైతే చాలా అయితే బాధ చేసింది అనమాట. ఫ్రెండ్స్ కొంచెం ప్రతి వీడియోని చూడండి, మీకు ఎప్పుడో ఉపయోగపడుతుంది అనమాట. ఓకేనా. ఎందుకు చెప్తున్నాను అంటే, సో నిన్న మన ఫాలోవర్ అతను INSTAGRAMలో అయితే అన్న నాకు డ్రైవింగ్ జాబ్ కావాలన్నా నాకు కొంచెం చూడండి హెల్ప్ చేయండి అని నాకు మెసేజ్ పెట్టాడు. ఆల్రెడీ నేను డ్రైవింగ్ సంబంధించి క్లియర్గా ఒక వీడియో అయితే నేను పోస్ట్ చేస్తున్నాను అనమాట. ఇంతకుముందు అంటే డ్రైవర్ పోస్ట్ ఎలా ఇస్తారు, ఎలా సెలెక్ట్ చేస్తారు, ఒకవేళ ట్రాన్స్పోర్ట్ సూపర్ కావాలంటే ఎలా సెలెక్ట్ చేస్తున్నది క్లియర్ కట్ వీడియో అయితే నేను చేస్తున్నాను. మన ఛానల్ అయితే ఉంది. వీలైతే దాని లింక్ నేను కింద DESCRIPTION ఇస్తాను, లేక ఎండ్ కార్డులు ఇస్తాను. లేకుంటే మన ఛానల్ వెళ్ళి చూసారంటే మీకు కనిపిస్తుంది అనమాట. ఓకేనా. అలాగే మీరు ప్రతి వీడియోని వచ్చే వీడియో అందరూ చూసారంటే మీకు మైండ్లో ఉంటుందన్నమాట. సో పలానా వీడియో చూసినాం కదా అనేసి మళ్ళీ ఒకసారి చెక్ చేశారంటే మీకు క్లారిటీ చేస్తుంది అనమాట. ఈజీగా అయితే మీరు జాబ్లో అయితే జాయిన్ అవ్వచ్చు. అందుకనేసి నేను సో ప్రతి వీడియోని చూడండి అనేసి అడుగుతున్నాను అనమాట. ఓకేనా. ఇంక మీ ఇష్టం, నేనైతే ఏం చేయలేను. ఉంటాను, నమస్తే, బాయ్.
Audio Jungle.